ఇది కొండా సురేఖ మీద చేసింది కేటీఆర్కి సంబంధం లేదు. ఎవరో చేసింది, సోషల్ మీడియాలో చేసింది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు, మాకు సంబంధం లేదు. కావాలని కేటీఆర్ గారిని ఇన్వాల్వ్ చేసి కేటీఆర్ గారిని బదనం చేయాలన్న ఆలోచనతో కార్యక్రమం చేపట్టడం జరిగింది. కేటీఆర్ గారు అటువంటి వ్యక్తి కాదు, కావాలని ఇది రేవంత్ రెడ్డి గారు వెనుక ఉండే ఈ హస్తం నడిపిస్తాడు. దీన్ని డైవర్ట్ చేయాలి, రైతు రుణమాఫీ డైవర్ట్ కావాలి, అదే తీరుగా హైడ్రాది డైవర్ట్ కావాలనే ఉద్దేశంతో దీన్ని డైవర్ట్ చేసేందుకు ఇది ఒక కార్యక్రమం చేపట్టారు. మహిళల్ని కించపరుచుకుంటూ మాట్లాడటం, సినీ ఫీల్డ్ను కించపరుచుకుంటూ మాట్లాడటం. ఇలా హైదరాబాద్లో సినీ ఫీల్డ్ అంతా కూడా కదిలిచ్చింది, ఇలా కదిలిచ్చింది. ఆ రోజు ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితోటి, కేసీఆర్ గారు వాళ్ళకి ఇచ్చిన ప్రోత్సాహంతో మొత్తం ఇలా దేశంలో ఎక్కలేనంత సినీ ఫీల్డ్ హైదరాబాద్లో ఉన్నది. ఇలా దాన్ని పూర్తిగా పడగొట్టాలి, సినీ ఫీల్డ్ని ఇన్సల్ట్ చేయాలనే ఉద్దేశంతో కేటీఆర్ గారిని బదనం చేయాలని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా విత్డ్రా చేసుకొని క్షమాపణ చెప్పాలనేది విజ్ఞప్తి చేస్తున్నాను.